హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి బెండకాయ పెరుగు చారు అండి. పెరుగు చారు అంటే పెరుగు చట్నీ లాంటిది కాదండి, కర్రీ ఇది. ఈ బెండకాయలో పెరుగు నానటం వల్ల బెండకాయకి మంచి టేస్ట్ వస్తుంది. బెండకాయ తిన్నట్టే మనకు అనిపించదు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. రోటీల్లోకి బాగుంటుంది, రైస్లోకి కూడా బాగుంటుందండి. దీని తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు బాండీలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని బెండకాయలను ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా బెండకాయలను కట్ చేసుకొని లైట్గా షాలో ఫ్రై లాగా చేసుకోవద్దు, మరీ డ్రైగా ఎండిపోయినట్టు ఫ్రై చేసుకోకూడదండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట. ఫ్రై అయిన తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. అదే బాండీలో ఇంకో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని లైట్గా మెత్తగా అవ్వాలండి ఆనియన్స్ అనేవి. ఆనియన్స్ మెత్తబడిన తర్వాత కరివేపాకు వేసుకొని అల్లం పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అల్లం పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఈ అల్లం పేస్టు ఉల్లిపాయలతో కలిపి ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఒక టూ అయితే తీసుకున్నానండి నేను. టూ హండ్రెడ్ గ్రామ్స్ బెండకాయలకి టూ టమాటోస్ తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. దీంట్లో సాల్ట్ కూడా వేసి ఇట్లా మెత్తబడిన తర్వాత టమాటాలు బాయిల్ అయిన తర్వాత కారము, ధనియాలు, జీలకర్ర పౌడరు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇది జస్ట్ టూ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుందండి. ఆల్రెడీ మనం బెండకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, అవి వేసి మిక్స్ చేసుకోవాలన్నమాట, కలుపుకోవాలి. ఇది కలిసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ మగ్గిన తర్వాత దీంట్లో పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసి కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. పెరుగుని ఫస్ట్ ఉండలు లేకుండా నీట్గా స్మూత్గా బీట్ చేసుకోవాలి. ఆ బీట్ చేసుకున్న పెరుగుని వేసి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ మన మనకు కావాల్సినంత చెక్ చేసుకొని సరిపోయిందో లేదా సాల్ట్ వేసుకోండి. వేసేసి మూత పెట్టేసుకుంటే సరిపోతుందండి. పెరుగులో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చి ఈ విధంగా ఉంటుంది మనకి. ఇలా ఉన్నప్పుడే దించుకోవాలండి. ఒక్క ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. పెరుగులో ఉడికితే ఫైవ్ మినిట్సే చాలండి. అలా ఉన్నప్పుడే దించుకోవాలి. ఆరిన తర్వాత కొద్దిగా గట్టిగా అవుతుంది. కొద్దిగా వాటరీగా ఉన్నప్పుడే దించుకుంటే మనకి దగ్గరకు వచ్చేస్తుంది అన్నమాట. ఆరిపోయిన తర్వాత కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you so much for watching till end అండి. Thank you so much. Like and subscribe the channel.